Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం ఏఎస్పేట మండల కేంద్రం రహమతాబాద్లోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన హజరత్ సయ్యద్ ఖాజా రహమతుల్లా నాయబ్ రసూల్ స్వాముల వారి దర్గాను మంగళవారం ఆత్మకూరు వైసీపీ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి, మాతృమూర్తి మేకపాటి మణిమంజరి, Nellore వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి, సతీమణి సునందారెడ్డి, కుమార్తె నేహారెడ్డిలు దర్శించుకున్నారు. వీరిని కోఆప్షన్ సభ్యులు సయ్యద్ సందాని బాషా, స్థానిక నాయకులు దుర్గా ముఖద్వారం వద్ద ఘన స్వాగతం పలుకగా దర్గాలో దర్గా ఉప సజ్జాద్ జునేద్ పాషా దొరసానమ్మ గారి గలేఫ్ను తలపై పెట్టి ప్రత్యేక దర్శనం చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏఎస్పేట దర్గా మీటకు వచ్చాము. చాలా అందరూ చాలా ఇది మంచి జరుగుతుంది ఇక్కడికి వస్తే అని చెప్పారు. దానివల్ల మేము ఇక్కడికి వచ్చాము, దర్శనం చేసుకున్నాము. చాలా అద్భుతంగా అనిపించింది. ప్రతి ఒక్కరూ అక్కడ అందరూ ఆశీర్వదించారు. విజయసాయి రెడ్డి గారు, విక్రమ్రెడ్డి గారు భారీ మెజారిటీతో గెలుస్తారని ఆశీర్వదించారు. మాకు చాలా ఈ దర్గా దగ్గరికి వచ్చింది చాలా ఆనందంగా అనిపిస్తుంది. విజయసాయి రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలవాలని, విక్రమ్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలవాలని కోరుకున్నాము. తప్పకుండా మేము గెలుస్తాము. అందరూ మీ ప్రతి ఒక్కరికి జగనన్న పథకాలు అందినాయి. ఆ పథకాల వల్ల అందరూ లబ్ధి పొందినాము. మేము తప్పకుండా జగనన్నను గెలిపిస్తామని మేము ప్రతి గడప తిరిగాము. అందరి దగ్గర అదే స్పందన జరుగుతుంది మాకు. ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా గెలుస్తామనేది మాకు ధీమా. విజయసాయి రెడ్డి గారు కూడా అలాగే చాలా కష్టపడతారు. విక్రమ్ రెడ్డి గారు కూడా ఈ బాగా అభివృద్ధి చేశారు ఇక్కడ. అలాగే విజయసాయి రెడ్డి కూడా చాలా కృషి చేస్తారు. అభివృద్ధి జరగాలంటే తప్పకుండా విజయసాయి రెడ్డిని గెలిపించాలి. డబ్బుతో ఊరికే చెప్పడం కాదు, చేసి చూపిస్తారు. ఊరికే చేతలతో చెప్పేది కాదు, మాటలతో డబ్బుతో వచ్చే పని కాదు ఇది. అభివృద్ధి అంటే ప్రతి కష్టం ఉండాలా, ప్రతి ఒక్కటి అది అనుకున్నది సాధించగే వరకు కృషి ఉండాలా. అది విజయసాయి రెడ్డిలో ఉంది. తప్పకుండా అభివృద్ధి చేస్తాడు ఈ nellore జిల్లాని. మీ అందరూ ఆశీస్సులు తప్పకుండా మాకు లభించాలి. ఏఎస్పేటలోనే ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆశీర్వదించి మీ ఓటు విజయసాయి రెడ్డి గారికి అలాగే విక్రమ్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఇక్కడ ఏఎస్పేట దర్గాకి మేము దర్శనానికి అని వచ్చున్నాము. చాలా బాగా కూడా ఉంది. మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంది. అందరూ చాలా బాగా చెప్తున్నారు. అందరూ మంచిగా ఆశీర్వదించాలి. ఇక్కడ ప్రచారం స్టార్ట్ చేసే ముందర మేము దర్శనం చేసుకొని ఆశీర్వాదాలు తీసుకున్నాము. మా మనసుకు చాలా చల్లగా అనిపిస్తుంది. అందరూ మంచిగా ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా విజయసాయి రెడ్డి గారు, విక్రమన్న గారు ఇద్దరు కూడా భారీ మెజారిటీతో గెలుస్తారని కోరుకున్నాము. అందరూ కూడా అలాగే ఆశీర్వదించారు మమ్మల్ని. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
ఏఎస్పేట ప్రజలందరికీ నమస్కారం, కృతజ్ఞతలు. మన ఏఎస్పేట దర్గా అంటే మా ఫ్యామిలీకి ఫస్ట్ నుంచి కూడా చాలా, మేము చాలా సార్లు వచ్చి ఉన్నాము. గౌతమ్ రెడ్డి కానీ విక్రమ్ రెడ్డి కానీ చాలా ఇష్టమైన ఈ దర్గా. ఈ దర్గాలో ఏదనుకుంటే జరుగుతుంది అనేది ఒక మంచి నమ్మకం ఉంది. రెండోది, మేము ఎన్నో విధాలుగా అన్ని విధాలా మంచి పనులు పేద ప్రజల కొరకే చేస్తున్నాం. అందువల్ల మాకు ఏదైనా మంచిగా జరుగుతుందని కోరుకుంటున్నాము. ఈ దర్గాకు ఉండే ఫేమస్ ఎంతో మాకు తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. అందరికీ ఎప్పుడూ 10 బస్సులు వస్తుంటాయి హైదరాబాద్ నుంచి ఇక్కడికి. అందుకని దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరూ విజయసాయి రెడ్డి అన్నకి, గౌతమ్ అన్నకి, విక్రమ్ అన్నకి మంచి మెజార్టీతో గెలిపిస్తే మన జగన్ బాబు కూడా అత్యధిక మెజార్టీతో 175 సీట్లకు 175 సీట్లు కూడా గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 25 సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి. మన ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ అమిత ధీమాగా ఎంతో గొప్ప మనసుతో మేమందరం మీకు అందరికీ చేస్తున్నాం. మీరు అదే గొప్ప మనసుతో మీరు అదే విధంగా మా అందరికీ ఓటేసి మమ్మల్ని అందరినీ గెలిపిస్తే జగన్ అన్న మంచి మంచి మెజారిటీతో గెలుస్తారు. ఇంతకన్నా ఈ గుడిని గురించి, ఈ దర్గాని గురించి చెప్పలేము. ఇంత మంచి దర్గా, ఈ దర్గాకు ఇది ఎక్కడా ఎవరికీ లేదు.